పిట్ట వచ్చింది మళ్ళీ చూడండి, మంచిగా వచ్చి దాన్ని ఆ పువ్వులోని, అరటి పువ్వులోని మకరందాన్ని మొత్తం తాగాలని చూస్తుంది. అదిగా చూడండి, బాబా ఎంత బాగుందో కదా. వెళ్ళింది మళ్ళీ వెంటనే ఇప్పుడు బయటికి, మళ్ళీ వస్తుందేమో. ఇదిగో అక్కడ పక్కనే చెట్టు దగ్గరికి వెళ్ళింది. అదిగో ఆ మందార పువ్వు మీదకి వెళ్ళింది. అక్కడ మళ్ళీ ఆ పువ్వు మీది మకరందాన్ని గొరులుతుంది. అక్కడ పక్షుల సౌండ్స్ భలే వినిపిస్తున్నాయి కదా. అవి ఏవేవో మాటలు మాట్లాడుకుంటున్నాయి, వాటి భాష వాటి. మనకి ఎలాగ భాష ఉంటుందో ప్రతి జీవికి దానికే సంబంధించిన దాని సంజ్ఞలు, భాషలు అవన్నీ ఉంటాయి. ఇదిగో నేను ఇలా చదువుకుంటున్నాను మంచం మీద పడుకొని. చుట్టూ ఇలా ప్రకృతి ఉండటం వల్ల మొత్తం ఆ పిట్టలు, పక్షులు, ఆకులు, పువ్వులు, సీతాకోక చిలుకలు, తుమ్మెదలు, తూనీగలు, బటర్ఫ్లైస్, ప్రతిదీ ప్రతిదీ నా చుట్టే ఉన్నాయి. గ్రీనరీతో పాటు ఇక్కడ చూడండి ఎండుటాకులు, బోల్డ్ అన్ని ఎండుటాకులు, ఇవన్నీ ఎండుటాకులే. ఇవేమో గ్రీన్, మళ్ళీ గ్రీన్. ఇంకా అక్కడ ఆ చెట్లో పిట్ట ఒకటి, చిన్న పిట్ట కానొస్తుందా? అదిగో చూడండి పిట్ట, అదిగో ఇక్కడ, అదిగో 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 పిట్ట, అదిగో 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 పువ్వు మీదకి వచ్చింది. ఆ పువ్వు మీదకి వచ్చింది. ఆ పూలలో ఉన్న మకరందాన్ని తాగుతుంది. ఇక్కడ ఇవన్నీ మందార చెట్లే. ఇవన్నీ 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 ఈ అరటి చెట్ల వెనుక కూడా మందార చెట్లు ఉన్నాయి. ఇవన్నీ ఇవన్నీ అదిగో పక్షులు, వాటి భాష అవి. ఆ పిట్టలన్నీ ఆ పూలలో ఉన్న మకరందాన్ని సేకరిస్తాయి మంచిగా, కొంచెం కొంచెం. ఎన్ని పూలు, కొన్ని వేల పూలు ఉంటాయి కదా, ఒక్కొక్క పువ్వుకి ఉన్న మకరందాన్ని ఆ పిట్టలన్నీ మంచిగా ఆస్వాదిస్తాయి. ఆస్వాదించి అదే వాటి ఫుడ్. చిన్ని చిన్ని ఆ చెట్టు మీద ఉన్న చిన్న పురుగులు ఉంటాయి, చెట్టుకు హాని చేసే, చెట్టు ఆకులు తినే పురుగులు, మొగ్గలు తినే పురుగులు, వాటిని ఈ పిట్టలు తింటాయి. అంటే నేచర్లో ఒకదానికి ఒకటి చాలా హెల్ప్ చేస్తాయి ఈ పిట్టలు. ఇవన్నీ ఉండటం వల్ల, ఈ బటర్ఫ్లైస్ ఇవన్నీ ఉండటం వల్ల పరపరాగ సంపర్కం, ఆ చెట్టునికి హాని చేసే ఆ పురుగులన్నీ తినేస్తాయి ఆ పిట్టలే మంచిగా. ఇట్లా ఒకదాని మీద ఒకటి ఆ చక్రం అలా నడుస్తుంది.
ఆ ఫుడ్డు గొలుసు, ఆహార చక్రం అంటారు కదా, అలా ఒకదానిపై ఒకటి, ఒకదానిపై ఒకటి, అలా ఒకదానితో ఒకటి అన్నీ కలిసికట్టుగా భలే జీవిస్తాయి. ఒక మనిషే ప్రకృతితో ఎప్పుడైతే దూరం అయ్యాడో కథం అప్పుడే స్టార్ట్ అయింది తనకి. తనకి అన్నీ ఉన్నా కానీ ఎప్పుడు ఏదో ఒక ఒత్తిడి, టెన్షను, ఆందోళన, అనారోగ్యం, అన్నీ దరిద్రం అన్నీ ఉంటాయి. కానీ అన్నీ ఉన్న దరిద్రుడు మనిషి. ఇక్కడ ఏమి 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 ఉన్నదాంతో ఇలా హ్యాపీగా ప్రజెంట్లో జీవిస్తుంది ప్రకృతి మొత్తం కూడా. మనిషి మనసుకు బలైపోయి ప్రస్తుతాన్ని ఎప్పుడూ మిస్ అవుతూనే ఉంటాడు. అలా మిస్ అయిన ప్రతి క్షణం మనిషికి అనారోగ్యమే, మానసికంగా, శారీరకంగా, స్పిరిచువల్గా. ఇదిగో బటర్ఫ్లై చూడండి, బటర్ఫ్లై అదిగో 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 అక్కడ చూశారు కదా, అదిగో అదిగో పోతుంది బటర్ఫ్లై. ఇలా ఒకటి పోగానే ఒకటి, ఒకటి పోగానే ఒకటి, ఒకటి పోగానే ఒకటి, ఇలా బాబా బా. మనం కాంక్రీట్ జంగిల్లో ఉంటే ఇవన్నీ మిస్ అయినట్టే కదా. మన చుట్టూ నిరంతరము మన చుట్టూ కూడా ఒక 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 నిశ్శబ్ద జీవనం ఉంటుంది. ఆ ప్రకృతితో అనుసంధానమైన ఆ కోర్ లైఫ్ ఉంటుంది ప్రతి జీవిది. కానీ మనం అన్నిటికీ దూరంగా దూర దూరం జరిగేసి ఒక కాంక్రీట్ జంగిల్ని నిర్మించుకొని దాంట్లో ఎవరిని, ఈ నేచర్ని దేన్ని ఆహ్వానించకుండా అక్కడ ఒకవేళ చెట్లు పెట్టినా కానీ అవంతా కూడా ఆ జన్యుపరమైన మార్పిడి చేసిన చెట్లు పెడతారు. అది అవన్నీ పాపం ఆ చెట్లను చూస్తుంటే నాకు ఒక దీనంగా, దిగులుగా, బలహీనంగా, ఒక దీనావస్థలో ఉన్నట్టు గుర్తొస్తాయి. కానీ ఇవి చూడండి ఎంత ఫ్రెష్గా ఎలా ఉన్నాయో, ఇక్కడ జీవం ఎలా ఉందో చూడండి. బా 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 బా, ఇదంతా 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 ఇక్కడ జీవం తొణికిసలాడుతుంది. ఇక్కడ ఈ చెట్టు కింద నేను మంచం వేసుకొని హాయిగా, ఇది పెద్ద సపోటా చెట్టు, ఇలా రోజు చదువుకుంటుంటాను నేను ఈ దృశ్యాలన్నీ చూసుకుంటూ తనివి తీరా. ఇంతకంటే భాగ్యం ఏముంటుంది చెప్పండి.